దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మనం ఒక క్రొత్త విషయాన్ని పరిశీలిద్దాం. ఓబద్యా గ్రంథాన్ని పరిశీలన చేద్దాం. ఓబద్యా నేను విషయం చెప్తాను. ఒకే తల్లికి ఇద్దరు కుమారులు పుట్టారు. ఒక ఆయన పేరు ఏశావు, రెండు ఆయన పేరు రెండు ఆయన పేరు ఏం పేరు? యాకోబు. ఓకేనా? ఒక్క తల్లికి పుట్టినటువంటి ఇద్దరు కుమారుల యొక్క జీవిత స్టోరీ ఈ ఓబద్యా గ్రంథం. అయితే ఈ ఓబద్యా గ్రంథంలో ఉన్నటువంటి మర్మం ఏంటంటే, ఓబద్యా అనేటటువంటి పాస్టర్ గారు భూమి మీద, అంటే ఆ దైవజనుడు, ఆ ప్రవక్త ఎప్పుడైతే బతుకుతున్నాడో అప్పటికల్లా ఈ ఇద్దరు అన్నదమ్ములకి చాలా పెద్ద సంతతి అవుతుంది. యాకోబు సంతతి, ఏశావు సంతతి. యాకోబు సంతతినేమో ఇజ్రాయిలీలు అంటారు, ఏశావు సంతతినేమో ఏదోమీలు అంటారు. ఓకేనా? ఇప్పుడు ఒక ఆయనకి పిల్లలు పుట్టిన ఒక వెయ్యి సంవత్సరాల తర్వాత వాళ్ళు ఆ వెయ్యి సంవత్సరాల తర్వాత ఒకళ్ళు నలభై లక్షల మంది, ఒకళ్ళు ఇరవై లక్షల మంది, ఇలాగా వాళ్ళ సంతతి పెద్దదైపోయింది. కానీ వాళ్ళు ఎంత దూరం పోయినా వాళ్ళ మూల పురుషులు ఎవరో వాళ్ళకి తెలుసు కాబట్టి, మేము పలానా ఏదోమీలము, మేము ఇజ్రాయిలీలం అనే పేరు ఇంకా వారి పే వారి మీదుగా ఆ ప్రజలందరికీ వచ్చేసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈ ఇద్దరు అన్నదమ్ముల యొక్క జాతులు వాళ్ళు పెట్టుకున్న గొడవలో దేవుడు ప్రవేశించి వాళ్ళకి ఎలాంటి తీర్పు తీర్చాడో చెప్పే గ్రంథమే ఈ ఓబద్యా గ్రంథం. ఒకసారి మనం చూద్దాం. ఓబద్యాకు కలిగిన దర్శనము. ఏదోము గురించి ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా, యెహోవా యొద్ద నుండి వచ్చిన సమాచారం మాకు వినబడెను. ఏదోము మీద యుద్ధము చేయుదము లెండని జనులను రేపుటికే దూత పంపబడి ఉన్నాడు. నేను అన్యజనుల్లో నిన్ను అల్పునిగా చేసి తిని, నీవు బహుగా తృణీకరించబడుదువు. అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడవై ఉండి కొండ సందుల్లో నివసించువాడా, నన్ను క్రిందకు ప్ర పడద్రోయగలవాడెవడు అనుకున్నవాడా, నీ హృదయపు గర్వపు చేత నువ్వు మోసపోతివి. పక్షిరాజు గూడంత ఎత్తున నీవు నివాసము చేసుకుని నక్షత్రములలో నీవు దాన్ని కట్టిన్ను, అచ్చట నుండి నేను నిన్ను కింద పడవేతును. ఇదే యెహోవా వాక్కు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఈ అన్న పేరు ఏం పేరు? ఏశావు. ఆయన సంతతి వారి పేరు ఏం పేరు? ఏదోమీలు. ఈ ఏదోమీలు సొంత తమ్ముణ్ణి ఏం చేస్తారయ్యా అంటే, బాగా పెద్ద ఆ ఏదోము అనేటంటే ఆ ప్రాంతంలో చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు, చాలా కాస్ట్లీ కోటలు కట్టుకొని ఉంటారు. ఎంత పెద్ద పర్వతాల మీద. ఇప్పుడు చూడండి, మనం ఇటు ఎటు వెళ్తాం, యాదగిరి గుట్ట అటువైపు వెళ్తున్నప్పుడు, పెద్ద భువనగిరి అటు వెళ్తున్నప్పుడు పెద్ద కొండలు కనపడతాయి. అలాంటి కొండల మీద ఇల్లులు కట్టుకున్నారు. పైన ఇల్లులు కట్టుకుంటే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా? ఏమి ఉండవు, చాలా మంచిగా ఉంటారు అనమాట. ఇంకా కింద ఉన్న వాళ్ళ దగ్గరికి వరదలు వస్తాయి, బురద, అది ఇది అన్ని సమస్యలు ఉంటాయి. అయితే ఇలా గర్వం ఏంటంటే, మమ్మల్ని ఎవడు పడగొట్టలేడు, మేము కొండల మీద ఇల్లులు కట్టుకున్నాం, మేము చాలా కోటీశ్వరులం, మేము చాలా ధనవంతులం, మేము చాలా ఉన్నతమైన వారం అన్నట్టుగా హృదయపు గర్వముతో నిండిపోయి ఉన్నారు. ఎవరు? ఏదోమీయులు. అయితే ఈ ఈ ఏదోమీయులు బాగా నిలబడి స్థిరపరచబడ్డ తర్వాత వీళ్ళు ఇలా తమ్ముడు సంతానం ఉంది కదా, వాళ్ళ పేరేం పేరు? ఇజ్రా యాకోబు సంతానమైన ఇజ్రాయేలీల ప్రజలు. వాళ్ళకి దేవుడు మోషేకి చెప్పినట్లు మోషే ద్వారా ఏం చేస్తాడంటే, అయ్యా మీరు అనేక దేశాలను దాటుకుంటూ, చెప్పండి, అనేక దేశాలను దాటుకుంటూ మీరు కనాను దేశానికి వెళ్తే ఆ కనాను దేశాన్ని నేను మీకు స్వతంత్రింప చేస్తాను, ఇస్తాను అని చెబుతాడు. అయితే ఈ అన్నలు అంతకంటే ముందే వచ్చి ఒక దేశంలో స్థిరపరచబడ్డారు కదా, ఏదోము దేశంలో. ఆ వచ్చిన తర్వాత ఈ ఈ తమ్ముడు సంతతి వాళ్ళు వస్తున్నప్పుడు చూసి ఈ తమ్ముడు సంతతి వాళ్ళని శత్రువులకు అప్పగించటానికి ప్రయత్నం చేస్తారు. ఎవరు? ఈ ఏదోమీలు. ఈ ఏదోమీలు అంటే ఏశావు సంతతి వారు. ఇద్దరు అన్నదమ్ముల యొక్క పిల్లలు కొట్టుకున్నటువంటి ఆ స్టోరీని ఓబద్యాకు చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడంటే, ఆకాశ నక్షత్రాలలో నువ్వు గూడు కట్టుకున్నా నిన్ను అక్కడి నుంచి నిన్ను పడగొడతాను, నిన్ను అన్యజనులందరిలో నిన్ను అల్పునిగా చేస్తాను. ఎందుకంటే నీవు నీ సొంత తమ్ముని మీదకి యుద్ధాన్ని ప్రకటించావు. అర్థమవుతుందా? ఇలా నువ్వు చేయటం వల్ల నేను నిన్ను భూమి మీద లేకుండా తుడిచాను. ఎన్ని శాపాలు చూడండి. ఏమంటున్నాడు? అత్యున్నతమైన పర్వతాల మీద ఆసీనుడవైండి కొండ సందుల్లో నివసించువాడా ఎదోము సంతతి వారలారా, అక్కడి నుంచి చేస్తాను. నన్ను క్రిందకు పడద్రోయగలవాడెవడని అనుకునుకుంటున్నావు కదా, నిన్ను నీ హృదయపు గర్వపు చేతనే నువ్వు మోసపోతివి. పక్షిరాజు ఎక్కడ కట్టుకుంటుంది? పెద్ద కొండ మీద కట్టుకుంటుంది. పక్షిరాజు గూడంత ఎత్తున నివాసము చేసుకొని నక్షత్రాలలో నువ్వు దాన్ని కట్టిన్ను, అచ్చట నుండి నేను నిన్ను క్రింద పడవేతును. ఎందుకు దేవుడు అట్లా శపిస్తున్నాడంటే, సొంత తమ్ముడి ప్రాణాన్ని, మానాన్ని, ధనాన్ని దొంగిలించటానికి, శత్రువుల చేతికి అప్పగించడానికి ప్రయత్నం చేశాడు. తర్వాత చోరులే, చోరులు అంటే ఎవరు? దొంగలు. చోరులే కానీ కన్నము వేయువారే కానీ నీ మీదకి వచ్చిన యెడల తమకు కలిగినంత మట్టుకు దోచుకుందరు కదా. ఇష్టం వచ్చినట్లు నిన్ను దోసుకునేటట్లు చేస్తా, దొంగలను నేనే పంపిస్తా అని చెబుతున్నాడు దేవుడు. ద్రాక్ష పండ్లను ఏరువారిని ఎద్దకు వచ్చిన యెడల పరిగి ఏరుకునే వారికి కొంత ఉండనిత్తరు కదా, నిన్ను చూడగా నీవు బొత్తిగా చెడిపోయాను. ద్రాక్షకాయలు ఏరుకునే వాళ్ళు కూడా పరిగె కోసమని కొంత వదిలిపెడతారు, కానీ నేను నీ దగ్గరికి పంపించే దొంగలు కొంచెం కూడా వదిలిపెట్టరు, మొత్తం దోచుకుంటారు నిన్ను. ఎందుకంటే నువ్వు అంత కీడు చేశావు. తర్వాత ఏమంటున్నాడు? ఏశావు సంతతి వారి సొమ్ము సోదా చూడ చూడబడును. అంటే నీ సొమ్ము మొత్తం ఇతరులను దొంగిలిస్తారు, సోదా చేస్తారు. వారు దాచిపెట్టిన ధనమంతయు పట్టబడును. ఎదోము అంటే ఏశావు సంతతి వారి ధనమంతా ఏమవుతుందంట? పట్టబడుతుంది. ఇతరులు దోచుకుంటారు. ఇతరులు ఏం చేస్తారంట? దోచుకుంటారా. నీతో సంధి చేసిన వారు నిన్ను తమ సరిహద్దు వరకు పంపివేయుదురు. నీతో సమాధానంగా ఉన్నవారు నిన్ను మోసపుచ్చి నీకు బలాత్కారం చేయుదురు. వారు నీ అన్నము తిని నీ కొరకు ఉరియొడ్డుదురు. ఏదోమునకు వివేచన లేకపోయెను. ఆ దినమందు ఏశావు పర్వతాల్లో వివేచన లేకపోనట్లు ఏదోములో నుండి జ్ఞానులను నాశనం చేతును. ఇదే యెహోవా వాక్కు. చూడండి ఎంత కోపం వచ్చింది దేవునికి. ఎవరు? ఇది ఒకే తల్లికి పుట్టినటువంటి అన్నదమ్ముల మధ్య ఉన్న అల్లరి.
ఎవరు అన్న చేస్తున్నటువంటి కుట్రకి తమ్ముడు బలైన దానికి ఆ తమ్ముడు వైపు దేవుడు నిలబడి ఆ యొక్క అన్నని ఏం చేస్తున్నాడంటే ఈడ్చి కొడుతున్నాడు. వారికి ఆ ఏదోము సంతతి చాలామంది ఉంటారు కదా, ఆ ఏదోము సంతతిలో ఉన్న జ్ఞానులను కూడా నేను నాశనం చేస్తాను. బలాఢ్యులు పరాక్రమశాలులు ఉంటారు కదా యుద్ధం చేసేవాళ్ళు, వాళ్ళను కూడా నేను సర్వనాశనం చేస్తానని దేవుడు స్వయంగా ఓబద్యా ప్రవక్తతోటి చెప్పుచున్న సందర్భం ఇది. అందుకనే మనం ఎప్పుడు కూడా మీరు చూడండి, బయట అన్నదమ్ముల పిల్లలు, ఇప్పుడు ఓ పాస్టర్ గారిగా నేనుంటా, నాకేమనంటే అన్న మా తమ్ముడు మాకు హాని చేస్తున్నా, అన్న మా సొంత అన్నేనన్నా మాకు ఆ ల్యాండ్ రాకుండా చేస్తున్నాడన్న, ఈ అసూయ చెప్పండి ఏంటిది? సమాజం అంతా ఏముంది? అసూయ, అసూయ, అక్రమము. అరే ఒకడు ఎదుగుతున్నాడంటే ఓరవలేకపోవటం, సొంత తమ్ముడు ఇల్లు కట్టుకుంటే అన్న ఏం చేస్తాడు? కుళ్ళుకుంటా ఉండటం, ఇవన్నీ చేస్తా. అన్న మంచిగా ఎదిగిండనుకో తమ్ముడు పుల్లలు పెడతా ఉంటా ఉంటారు. ఇలా ఇలా ఎందుకు జరుగుతుంది? ఇదంతా ఈ తరంలో ఉందా లేదా? అన్ని కుటుంబాల మధ్య ఉందా లేదా? ఈ కుటుంబాలకి ఈ తరానికి బుద్ధి చెప్పటానికే ఈ ఓబద్యా ప్రవక్త ద్వారా ఈ అధ్యాయాన్ని రాయించాడు దేవాతి దేవుడు. చాలామంది ఇప్పుడు ఆయన కష్టపడ్డాడండి, కష్టపడ్డందుకు ఆయన కష్టానికి తగిన ప్రతిఫలం వచ్చింది. నువ్వు కష్టపడలా, మరి నువ్వు ఎందుకు అసూయపడుతున్నావు? అరే మా అన్న మంచిగా ఇల్లు కట్టుకున్నాడు కదా, నేను ఎందుకు ఆయన్ని ఇట్లా అనాలి అని ఎందుకు అనలేకపోతున్నావు? మధ్యలో ఏమొస్తుంది? సాతాను దుర్గుణాలైనటువంటి అసూయ, అక్రమము, అన్యాయము. మళ్ళీ ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళు వస్తారు కదా భార్యలు, వాళ్ళు చెప్పే పుర్లు, వాళ్ళు చెప్పేటటువంటి కుట్రలు, కుతంత్రాలు, వీటన్నిటితోటి ఒకరినొకరు చేతబడి చేసుకోవటం, ఒకరినొకరు మోసం చేసుకోవటం, ఒకరికొకరు చట్టపరమైన కేసులు వేసుకోవటం, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగటం, కొట్టుకోవటం, కర్రలతోటి బూతులు మాట్లాడుకోవటం, గట్ల దగ్గర పంచాయతీలు పెట్టుకోవటం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఇవన్నీ అందరి ఇళ్లల్లో ఉన్నాయా లేవా? ఈ స్టోరీ ఎప్పుడు రాయించాడు? సుమారు మూడు వేల సంవత్సరాల క్రితం రాయించాడు దేవాతి దేవుడు. ఇలాగ అన్నదమ్ములు ఒకరినొకరు గనక ఏదన్నా చేసుకుంటే ఖచ్చితంగా న్యాయం ఎవరికెళ్ళైతే ఉంటాడో, ఎవరికెళ్ళైతే ఉంటుందో ఆ న్యాయం కలిగిన వాళ్ళకెళ్ళి దేవుడు ఉంటాడు వాళ్ళ వెనక. ఆమేన్. ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. దేవుడు ఏం చేస్తాడంటే తీర్పు తీరుస్తాడు. ఎవరైతే అన్యాయం, అక్రమంగా, దౌర్జన్యంగా దోపిడీ చేస్తారో నీతిమంతుల మీదకి పోయి వా నీతిమంతుల పక్షాన దేవుడు నిలబడి వీడు ఎంత పెద్ద పెద్ద శిఖరాలు కట్టుకున్నా సరే అక్కడి నుంచి కింద పడదేస్తాడు. ఓకేనా? అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకేమంటుండు? ఏదోము బలాఢ్యులు విస్మయముందుదురు. అయితే ఈ తేమాను నీ బలాఢ్యులు విస్మయముందుదురు, అందువలన ఏశావు యొక్క పర్వత నివాసులందరూ హతులై నిర్మూలమగుదురు. ఏశావు సంతతి వాళ్ళంతా హతుల హతులను చేస్తాను. ఇంకేమంటున్నాడో తెలుసా? ఏదోమీయుల యొక్క ఆ భూమి మొత్తాన్ని భూమి మీద లేకుండా, ఇప్పుడు అమెరికా దేశంలో శాన్ ఫ్రాన్సిస్కో, హాలీవుడ్ ఏదే ప్రాంతంలో అయితే ఉందో ఆ రాష్ట్రాన్ని ఎలా అయితే అగ్నితో కాల్చేశాడో అలాగే ఏదోము ప్రాంతాన్ని భూమి మీద లేకుండా నేనే సునామీలు, నేనే భూకంపాలను పంపించి దాన్ని నాశనం చేస్తాను. అసలు ఇంకా త ఆ సంతతి అనేదే భూమి మీద లేకుండా తుడిచివేస్తాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ సహోదరులైన యాకోబు సంతతికి నువ్వు చేసిన బలత్కారమును బట్టి నీవు అవమానమునందుదు. నీ సహోదరుడికి రాశాడు, నీ సహోదరుడైన యాకోబు సంతతికి నీవు చేసిన బలత్కారమును బట్టి నీవు అవమానం అవమానమునందుదువు, ఇక ఎన్నటికీ లేకుండా నీవు నిర్మూలమగుదువు. బా, క్లియర్గా ఇప్పుడు దాకా ఇండైరెక్ట్ మాట్లాడిందా? ఇప్పుడు దేవుడు చూడు ఏం మాట్లాడుతుండు, డైరెక్ట్ మాట్లాడుతుండు. ఏమని మాట్లాడుతుండు? నీ సహోదరుడైన యాకోబు సంతతికి నువ్వు చేసిన బలత్కారమును బట్టి, గట్టి బలత్కారమును బట్టి నీవు అవమానము నొందుదువు, ఇక నిన్నటికి లేకుండా నీవు నిర్మూలం. నీవు పగవాడవై నిలిచిన దినమందు, పరదేశులు వారి ఆస్తిని పట్టుకొని పోయినను దినమందు, అన్యులు వారి గుమ్మములోనికి చొరబడి యెరూషలేము మీద చీట్లు వేసిన దినమందు నీవును వారితో కలుసుకుంటివి కదా. చూడండి, వాళ్ళు వచ్చి ఇప్పుడు ఈయన ఈయన అన్న, ఈయన తమ్ముడు, తమ్ముడు వాళ్ళ ఇంటి మీదకి శత్రువులు వచ్చి ఇంట్లో ఉన్న భార్యని, పిల్లల్ని, ఆ ఆస్తుల్ని, పట్టా పేపర్లు పట్టుకొని పోతుంటే అన్న చూసి ఊరుకుంటాడు అనుకో, అప్పుడు ఈయన దోష కాదా దేవుడి దృష్టిలో? అసలుకైతే ఈయన ఆయన బలహీనంగా ఉన్నాడు, ఈయన కర్ర తీసుకొని పోయి నిలబడ్డాడు అనుకో శత్రువు వచ్చినప్పుడు, అప్పుడు ఎంత ఎంత గొప్పగా ఉంటుంది. అరే మా అన్న నన్ను కాపాడని అనుకుంటాడా అని కూడా చరిత్ర ఉంటుందా ఉండదా? అయితే వాళ్ళు తీసుకొని పోతుంటే కల్లారా చూసి కూడా మౌనంగా ఉన్నాడు. అయితే ఆ యెరూషలేమును దోచుకొని పోతున్నప్పుడు, చీట్లు వేసినప్పుడు నువ్వు మౌనంగా ఉండి నీ తమ్ముని యొక్క శత్రువులతో చేతులు కలిపావు కాబట్టి నేను నిన్ను నిర్మూలము చేస్తాను. తర్వాత ఇంకా ఉంటున్నాడు చూడండి, నీవు సహోదరుని శ్రమానుదినమును చూసి నువ్వు ఆనందింపదగదు. నీ సహోదరుడు శ్రమలో ఉంటే నువ్వు ఆనందించావు, అది నీకు తగదు. తర్వాత యూదా వారి నాశన దినమందు స్థితిని చూసి నువ్వు సంతోషింపదగదు. ఏడు సార్లు అంటాడు దేవుడు, తగదు తగదు తగదు. వారు ఏడుస్తున్నప్పుడు నువ్వు సంతోషింప తగదు. తర్వాత అంటాడు, నా జనుల ఆపద్దినమున నీవు వారి గుమ్మముల్లో చొరబడి చొరబడదగదు. వారు ఆపదలో ఉంటే వారి గుమ్మాల్లో ఉండి వేసుకోపో వేసుకోపో తీసుకుపోండి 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 అని నువ్వు ఆ సైగలు చేసేది అది ఎప్పటికీ తగదు. తర్వాత ఇంకా అంటున్నాడు చూడండి, నా జను తర్వాత వారి ఆపద్దినమున నువ్వు సంతోషింపబడ వారి బాధను చూడతగదు. వారి ఆపద్దినమున నువ్వు వారి ఆస్తిని పట్టుకున తగదు. వారిలో తప్పించుకున్న వారిని సంహరించుటకు అడ్డుత్రోవల్లో నువ్వు నిలవతగదు. శ్రమ దినమందు అతన్ని శేషించిన వారిని శత్రువుల చేతికి అప్పగింపదగదు. ఇలా ఏడు తప్పులు చేశాడు. ఎవరు? ఏదోము సంతతి వారు. ఎవరు? ఏదోము సంతతి. వీళ్ళ పగేందో తెలుసా? మా నాన్న ఇస్సాకు దగ్గర యాకోబు మోసం చేసి గొర్రె చర్మం కట్టించుకొని నాకు రావాల్సిన ఆశీర్వాదాన్ని ఆయన తీసుకున్నాడు. మా మా నాన్నకి, మా ఏశావు ఏశావుకు రావాల్సిన సంత ఆశీర్వాదాలని ఇస్సాకు దగ్గర నుంచి యాకోబు తీసుకున్నాడు. కాబట్టి వాళ్ళని ఇక్కడ మేము నాశనం చేస్తాం. ఇప్పుడు అక్కడ ఆ ఆశీర్వాదం వచ్చేటట్లు చేసింది ఎవరు? దేవుడు. ఎందుకు? యాకోబు ఎప్పుడు కూడా దేవుణ్ణి మరవల, ఏశావు ఎప్పుడు దేవుణ్ణి పూజించల, ఆరాధించల. ఎప్పుడు వేట మీద, ఎప్పుడు ఎప్పుడు వేటకెళ్ళేవాడు. దేవుడు నేనే దేవుణ్ణి అన్న ఫీలింగు, గర్వపోతు, అహంకారి, దేవుడిని మొక్కలేదు, ఆరాధించలేదు. అందుకని దేవుడు ఎవరికి ఇచ్చాడు ఆశీర్వాదం? యాకోబుకి ఇచ్చాడు. యాకోబుకి ఇచ్చినప్పుడు తప్పు యాకోబు చేశాడా, ఏశావు చేశాడా? ఏశావు చేశాడు. ఎందుకంటే దేవుణ్ణి గణపరచలేదు, ఆరాధించలేదు, దేవుణ్ణి గురించి ఎప్పుడు దుష్టుడిగా భ్రష్టుడిగా మారిపోయాడు. అరే సొంత జ్యేష్ఠత్వపు హక్కును కూడా ఏం చేశాడు? అమ్మేశాడు. పొట్టకూటి కోసం యాకోబుకు అమ్మేశాడు. మళ్ళీ దేశమంతా ఎక్కడ కనపడితే అక్కడ స్త్రీలను పెళ్లి చేసుకోవటం, వారితో వ్యభిచార క్రియలు చేయటం చేయటం వల్ల ఏం జరిగిందంటే ఏశావును దేవుడు వదిలేసి యాకోబు పక్షాన ఉన్నారు. దేవునికి ఇప్పుడు చూడండి, యాకోబు ఎక్కడ పెళ్లి చేసుకున్నా దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేసుకుని పెళ్లి చేసుకుంటాడు. యాకోబు పోయాడు, లాబాను వాళ్ళ ఇంటికి పోతాడు, అక్కడ మళ్ళీ ఆ కామను ప్రేమిస్తాడు, ఆమె నాకు ఇయ్యి అంటే మళ్ళీ ఫస్ట్ ఆమెను ఇస్తాడు, ఫస్ట్ ఆమె తర్వాత రెండో ఆమెను ఇస్తాడు. ఇలాగా అందరి మద్దతుతో పెళ్లి చేసుకుంటాడు. ఇది యాకోబు స్టోరీ. ఇలాగ ఏశావు దేవునికి దూరమై భక్తిహీనుడై అనేక పాపాలు చేయటం వల్ల ఏశావు సంతతిని దేవుడు విసర్జించి యాకోబు సంతతిని పట్టుకుంటాడు. అందుకని నువ్వు అదును చూసుకొని అతన్ని నువ్వు పట్టిస్తావా, నా యొక్క ప్రియకుమారుని యొక్క సంతతిని నువ్వు వారికి శత్రువులకు అప్పగిస్తావా అని చెప్పి నేను నీ దేశమును నీ సంతతిని భూమి మీద లేకుండా నిర్మూలన చేస్తానని దేవుడు స్వయంగా మాట్లాడుతున్నాడు. ఇంకేమంటున్నాడు? యెహోవా దినమున అన్యజనులందరి మీదకి వచ్చుచున్నది, అప్పుడు నీవును నీవు చేసినట్టే నీకును చేయబడును, నీవు చేసిందే నీ నెత్తి మీదకి వస్తుంది. నువ్వు ఏ తప్పు అయితే చేసినావో ఆ తప్పు నీ మీదకే వస్తుంది. తర్వాత మీరు నా పరిశుద్ధ కొండ మీద త్రాగినట్లు అన్యజనులందరూ నిత్యము త్రాగుదురు. చూడండి, దేవుడు పరిశుద్ధ స్థలం మీద త్రాగొచ్చా? తాగకూడదు. ఇల్లు తాగి తందనాలాడి వ్యభిచార క్రియలు పాప పనులు చేయటం వల్ల మీ సంతతిని నేను నిర్మూలము చేస్తాను. తాము ఇక్కడ నేను తాము ఇక నెన్నడును నుండని వారైనట్లు వారేమీ మిగలకుండా త్రాగుదురు. అయితే సీయోను కొండ ప్రతిష్ఠితమగును, తప్పించుకుని వారు దాని మీద నివసింతురు. యాకోబు సంతతి వారు తమ స్వాస్థ్యములు స్వతంత్రించుకుందురు. మరియు యాకోబు సంతతి అగ్నియు, యోసేపు సంతతి వారు మంటయు అగుదురు. ఏశావు సంతతి వారు వారికి కొయ్యకాలుగా ఉందురు. ఏశావు సంతతి వారు ఎవరునూ తప్పించుకునకుండా యోసేపు సంతతి వారు వారిలో నుండి వారిని కాల్చుదురు. ఇదే యెహోవా మాట ఇచ్చి ఉన్నాడు. ఆమేన్. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును. ఇలాగా ఈ యొక్క జాతి వారిని ఫలానా ఏశావు సంతతి వారు నిర్మూలన చేసి వాళ్ళ ఆస్తులు మొత్తాన్ని తీసుకుంటారని చెప్పి దేవాతి దేవుడు ప్రమాణము చేస్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే, ఏదేము దేశము ఇతరులు ఆక్రమించుకుంటారు. మీ దేశాన్ని ఇంకా తీసేశాను కదా, మీ యొక్క దేశంలో కూడా ఎవరెవరు వస్తారో, ఇజ్రాయేలీల ప్రజలు ఎవరెవరు వస్తారో ఇక్కడ రాశాడు. దక్షిణ దిక్కు నివసించువారు ఏశావు యొక్క పర్వతమును స్వతంత్రించుకుందురు, మైదానమందుండు వారు ఫిలిష్తీయుల దేశమును స్వతంత్రించుకుందురు. మరి ఎఫ్రాయిముల భూములను షోమ్రోనుకి చేరిన పొలములను వారు స్వతంత్రించుకుందురు. బెన్యామీనులను గిలాదు దేశమును స్వతంత్రించుకుందురు. మరి ఇజ్రాయేలీల దండు అనగా వారిలో చెరపట్టబడిన వారు సారపేతు వరకు కనానీయుల దేశమును స్వతంత్రించుకుందురు. యెరూషలేములో వారిని చెరపట్టి సెరా సెఫారాదునకు పోయిన వారు దక్షిణ దేశ పట్టణములను స్వతంత్రించుకు. మరియు ఏశావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకై సీయోను కొండ మీద రక్షకులు పుట్టుదురు. అప్పుడు రాజ్యం యెహోవాదగును. స్తోత్రం. ఇలాగా ఆ ఏదోము దేశమును చీట్లు వేసి పంచుకుంటారని, ఆ ఏదోము దేశంలో భూములను ఆస్తులను అందరినీ నేను నా యొక్క నేను ఇష్టపడినటువంటి నా యాకోబు సంతతి వారికి ఇస్తాను, నా ప్రజలు నా పిల్లలకి. ఎందుకంటే ఈ భూమికి సృష్టికర్తను నేనే కాబట్టి నీ యొక్క నువ్వు చేసిన పాపాలు, తప్పులు, మోసాలు, బలాత్కారము, దౌర్జన్యాన్ని బట్టి ఆ దేశాన్ని నా పిల్లలకు పంచించుకుంటానని దేవుడు స్వయంగా ఆ ఏదోము సంతతి వారికి చెప్పిన వారిని. అందుకని ఇప్పటి నుంచైనా మనం ఏం చేయాలంటే, ఎవ్వరు ఎట్లా కష్టపడి ఎంత మంచిగా ఎదుగుతున్నా మనం వాళ్ళని పట్టించుకోకూడదు. వాళ్ళ క్షేమం కోసం ప్రార్థన చేయాలి. కానీ వాళ్ళు వాళ్ళు గనక ఎదుగుతున్నారు, మనకంటే బాగా వస్తున్నారు, మనకంటే పైన ఉన్నారని చెప్పి వాళ్ళ మీద అసూయ కుళ్ళు కనుక పడితే, ఏ అసూయ అయితే పడ్డమో అది మన మీదకే తిరిగి వస్తుంది. అందుకని మనం అందరినీ ప్రేమిస్తూ ఉండాలి, దీవిస్తూ ఉండాలి, ప్రేమిస్తూ ఉండాలి, దీవిస్తూ ఉండాలి. ఎప్పుడైతే వాళ్ళని మనం దీవిస్తామో మళ్ళీ తిరిగి మన కాడికి ఏమొస్తుంది? దీవెనే వస్తుంది. దీవెన ఏమొస్తుంది? దీవెన వస్తుంది. నువ్వు అసూయ పడ్డావు అనుకో, అసూయ వస్తుంది. నువ్వు ఏదైతే ఊరొడ్డావో ఇతరులకి, ఆ ఊరే మన మీదకి వస్తుంది, మన పిల్లల మీదకి వస్తుంది. ఈ ఓబద్యా గ్రంథం మనకు నేర్పే పాఠాలు అవే. అందుకనే మనం ఎంత దూరం పోయినా కానీ ప్రతి ఒక్కరిని మంచిగా పలకరిస్తూ ఉండాలి. పలకరించి వారిని ఆశీర్వదిస్తూ ఉండాలి. వారిని నేను నేను చర్చికి వస్తా, నా చర్చి దగ్గరికి వంద రెండు వందల మంది అలా వచ్చినప్పుడు వాళ్ళ నెత్తుల మీద చేతులు పెట్టి రోజు వాళ్ళని దీవిస్తూ ఉంటా. వాళ్ళు దీవించబడే కొద్దీ నేను కూడా ఏమవుతా? దీవించబడతా. అర్థమవుతుందా? ఎంత ఘోర పాపేం రాని, ఎలాంటి రోగంతో, ఎలాంటి వ్యాధితో, ఎలాంటి బాధతో రాని, మనం నెత్తి మీద చేతులేసి వాళ్ళు తప్పులు ఒప్పుకొని, అన్నా మేము యేసే నమ్ముకున్నాం, మమ్మల్ని ఆశీర్వదించానంటే వాళ్ళ తలకాయ మనకు అప్పగించడమే ఆలస్యం. మనం వాళ్ళని దీవిస్తూనే ఉంటాం. నా దీవెన పిల్లల పిల్లలకు తగులుతూనే ఉంటుంది. నేను నా నోటితో ఏది పలికితే అది జరుగుతా జరిగిస్తూ ఉంటాడు దేవుడు. ఎందుకంటే మన తప్పులు దేవుడు క్షమించాడు. నన్ను ఎందుకు పెట్టాడు? దేవుడు వచ్చి అలా దీవించడు కాబట్టే సేవకుడిని పెట్టాడు. సేవకుడు ఎప్పుడైతే దీవిస్తూ ఉంటాడో ఆ దీవెన సేవకుని నోట్లో నుంచి దేవుడు పంపించాడు కాబట్టి అది మన ఇంటికి ఆశీర్వాదకరంగా వస్తుంది. అర్థమవుతుందా? అలాగా మీరు కూడా మమ్మల్ని దీవించాలి. మా పాస్టర్ అన్న చాలా మంచిగా ఉంటాడు, ఆయన ఆయన పిల్లలు ఆయన సంతతి మంచిగా ఉండునుగాక మమ్మల్ని ఆశీర్వదించాడు అని మీరు ప్రార్థన చేస్తే మీరు చేసిన ప్రార్థన బలము మా ఇంటి చుట్టూ ఉంటుంది. ఇలాగ మనం ఎప్పుడు కూడా ఒకరినొకరిని ఏం చేసుకోవాలంటే అసూయ, బలాత్కారము, ఈ యొక్క మత్సరం అనేది లేకుండా ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఆదరించుకుంటూ, ధైర్యపరుచుకుంటూ, దీవించుకుంటూ, ఆశీర్వదించుకుంటూ మనం ముందుకెళ్ళాలి. ఎప్పుడైతే మనం మన నోటితో ఆశీర్వదిస్తూ ఉంటామో వారు బహుగా దీవించబడతారు. మళ్ళీ ఒక మాట చెబుతున్నా, చిన్నపిల్లల్ని ఉన్నారు కదా, ఒక తల్లి అంట రోజు నెత్తి మీద చేతులేసి దీవిస్తూ ఉండాలంట. కానీ చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని తిడతా ఉంటారు, శపిస్తూ ఉంటారు. ఆ శాపమే ఆ పిల్లలు దూరం అయ్యేటట్టు అయిపోతుంది. నిజంగా ఇది పాస్టర్మ ఒక పుస్తకంలో రాసింది. నేను చ నేను కూడా సిగ్గుపడ్డా ఆ పుస్తకం చదివినాక. ప్రభువా, మేము దగ్గరికి పిల్లల్ని తీసుకొని, కోడి తన దగ్గరకంట పిల్లల్ని ఎలా తీసుకుంటుందో అలా తీసుకొని కోడి పిల్లల్ని ఎలా అయితే కాపాడుకుంటుందో అలాగ రెక్కల కిందకి దాచిపెట్టుకుంటుందో ఆ తల్లి కూడా రోజు నెత్తి మీద చేతులేసి మీరు ప్రయోజకులు అవుదురుగాక, మీరు గొప్ప నాయకులు అవుదురుగాక, మీరు నెహెమ్యాలాగా, మీరు దానియేలులాగా, మీరు యోసేపులాగా, మీరు మోషేలాగా, సమూయేలులాగా, యేసు ప్రభు వారిలాగా, బాప్తిస్మిచ్చి యోహానులాగా, ఒక పౌలులాగా, ఒక శీలలాగా మీరు మార్చబడదురుగాక అని తల్లి రోజు ప్రార్థన చేస్తూ ఉంటుంటే ఈ రోజున వాళ్ళు మందిరాన్ని నడిపించే గొప్ప సేవకులైపోయారంట. ఆమేన్. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం గల. అలాగ తల్లిదండ్రులు పిల్లల్ని ఆశీర్వదించాలి కానీ శపించకూడదు. ఎవరన్నా బయటలు శపిస్తే ఆ శాపాలు కూడా తల్లిదండ్రులు ఏం చేయాలంటే ఇరగ్గొట్టాలి. ప్రభువా, వాళ్ళ మాటల వల్ల నా పిల్లలకి ఏది తగలకుండా కాపాడయ్యా అని మనం ఏ ఏడ్చి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన ద్వారా మనం విడుదల పొందుతాం. ప్రార్థన చేయకపోతే ఆ ప్రమాదం మన దగ్గరికి వచ్చి మీద పడుతుంది. ఆ ప్రమాదాన్ని తప్పించగలిగిన శక్తి దేనికి ఉందంటే ఒక ప్రార్థనకు ఉంది. ఈ విషయాన్ని మనం మర్చిపోకుండా బహు జాగ్రత్త కలిగి ఈ ఓబద్యా గ్రంథం ద్వారా మనము తెలివిని సంపాదించుకొని ఇక నుంచైనా అన్నదమ్ములు కానీ తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా పెంచే విధానం కానీ తెలుసుకొని అన్ని విషయాల్లో మనం వర్ధిల్లదము గాక. దేవుడి ఈ మాటలు దీవించి స్థిరపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.